హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. చూశారా మన తోటలో ఈరోజు బనానా చెట్టు ఇది. మన తోటలో చాలా బనానా మొక్కలు ఉన్నాయి కదా, మీ అందరికీ తెలుసు. నేను మీ అందరికీ చాలాసార్లు చూపించాను మన తోటలో వచ్చిన గెలలు. అయితే మనకి ఈసారి కూరరటి గెల అన్నమాట. ఇది మన తోటలో పెట్టిన తర్వాత ఒకే ఒక గెల కాసింది. ఈ మొక్కకి ఈరోజు స్పెషల్గా ఇంకొక గెల వచ్చేసి కాయలు మనకు ఓపెన్ అయిపోయినాయి. ఇదిగో కాయలు ఇలా ఓపెన్ అయిపోయి కనిపిస్తున్నాయి. ఆల్రెడీ ఒకటి ఊడిపోయి ఇక్కడ పడిపోయింది, అందుకే కనిపిస్తున్నాయి. దీనిపైన ఉన్నది ఊడిపోయింది అనమాట. ఇలాంటిది ఇది కూడా రేపు ఊడిపోతుంది. ఇది ఇలా మళ్ళీ ఓపెన్ అయిపోతుంది. ఈ కాయలు కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇవి కూర అరటి బనానా. ఈ కూర అరటి బనానా అవేమో మనకు అక్కడ కనిపించాయి. ఆ కనిపించే మొక్కలన్నీ తినే బనానా, ఇవేమో కూర చేసుకునే బనానా. వీటి కా సైజు వేరేలాగా ఉంటుంది, వీటి గెల కూడా వేరేలాగా డిఫరెంట్గా వచ్చేస్తుంది. వీటి కాయలు ఎక్కువగా వృద్ధి చెందవు. కాయలు మనం తినే బనానా కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. మా వారు పోయినసారి గెల చూసి ఈ గెల ఏందే పిచ్చి పిచ్చిగా ఉంది, ఆ గెలలు మంచిగా ఉన్నాయి అన్నాడు. అంటే తనకి డిఫరెన్స్ తెలియదు, ఇది వంట చేసుకునే గెలని, అదేం తినేదని. అప్పుడు నేనుండి ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట, ఇది కూర అరటి గెల, ఇది ఇలాగే ఉంటుంది అని చెప్పేసి. అయితే ఈ కూర అరటి గెలని ఎక్కువ శాతం చాలా వరకు వెంచర్లలో పెడుతుంటే చూశాను నేనైతే. మా దగ్గర నల్గొండలో చాలా వెంచర్లలో ఈ కూర అరటి మొక్కల్ని పెంచేస్తే వాటికి ఇలా గెలలు వచ్చేసి కనపడ్డాయి అన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను. అందుకే వెంచర్లలో పెడతారు ఈ మొక్కలు అని చెప్పేసి మా వారు అంటాడు, ఓకే ఈ పిచ్చి మొక్కలు కోసేద్దాం, ఎందుకు ప్లేస్ అంతా ఆక్రమించేస్తున్నాయి, అవి ఉన్నాయి చాలదా అని అంటారు మా వారైతే. కానీ మనమైతే ఎత్తుకొని మోయట్లేదు, భూమి మీదనే ఉన్నాయి, ఉంటే ఉండనియండి అని నేను అంటాను. మన తోటలో నిజంగానే చాలా ఎక్కువ వేస్టేజ్గా మొక్కలు ఉన్నాయి, వేస్ట్గా ఉన్నటువంటి మొక్కలు అన్నమాట. ఎందుకంటే ఉన్న మొక్కలే ఎక్కువ ఎక్కువగా ఉన్నాయి. వాటిని తీసేసి వాటి ప్లేస్లో వేరే మొక్కలు, రకరకాల మొక్కలు ఉన్న నాలుగైనా రకరకాలుగా పెట్టేస్తే బాగుండు. కానీ నాకేమో భూమి మీద పడ్డ ప్రతి మొక్కకి ప్రాణం ఉంటుంది కదా, వాటిని కొయ్యడం ఎందుకు, అవి ఉన్న రోజులు ఉంటాయి, తర్వాత తీసేద్దాంలే అని చెప్పేసి ఎక్కువ మొత్తంలో మనకి గోంగూర మొక్కలే ఎక్కువగా ఉంటాయి. తర్వాత తోటకూర మొక్కలు ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత తులసి మొక్కలు ఎక్కువగా ఉంటాయి. అయినా అన్ని మొక్కలు మన తోట నిండా ఉంటాయి. ఇప్పుడు నేను ఓన్లీ ఈ కొద్ది ప్లేస్లో వరకే బెండకాయ గింజలు పెట్టేశాను, ఈ కొద్ది ప్లేస్లోనే. ఇప్పుడు ఈ కొద్ది ప్లేస్లోనే మిరపకాయ మొక్కలు పెట్టేశాను. ఇదంతా గోంగూరగానే ఉంది, ఇదంతా గోంగూరే, ఇదంతా గోంగూరే. ఆంటీ ఇదిగో చూడండి, ఇదంతా తోటకూర మొక్కలే. ఇలా ఎక్కువ ఎక్కువగా ఉన్న మొక్కలే ఉన్నాయి మన దగ్గర. అందుకని ఈ మొక్కలని చాలా వరకు తీసేసి మళ్ళీ వేరే మొక్కలు పెట్టేద్దాం అని అనుకుంటూ ఉన్నాను. కానీ చూద్దాం, పెరిగే మొక్కలు ఎందుకు తీసేయడం అని చెప్పేసి అలాగే ఉంచేస్తున్నాను. తులసి, తోటకూర, గోంగూర మన తోటలో ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ తీసేసి ఒక రెండు కట్టల మందం ఉంచేసుకుంటే, ఎందుకంటే మనం మొక్కలు అయితే తీయకుండా ఓన్లీ ఆకే కదా మనం తీసేది. ఎందుకంటే రెండు కట్టల మందం తీసేస్తే మిగిలినది అంతా వేరే మొక్కలు పెట్టేసుకోవచ్చు. బిన్నీస్ మొక్కలు, బిన్నీస్కాయ మొక్కలు పెట్టిన మొన్న పోయినసారి మంచి బిన్నీస్కాయలు వచ్చేసినాయి. రాడిష్ గింజలు ఉన్నాయి, రాడిష్ పెట్టుకోవచ్చు. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, అవన్నీ పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. ఇప్పటివరకు అయితే మన తోటలో ఉన్న ఈ గోంగూర మొక్కల్ని వాటికి అవే స్వేచ్ఛగా ఎదగనిద్దాం. మన తులసి మొక్కలు, తులసి మొక్కలు ఉంటే దోమలు రావని అంటుంటారు. నేను అన్ని మొక్కలు మన తోటలో ఉన్నాయి. మన తోటలో ఉన్న లెమన్ మొక్క ఇది. దీనికి ఆకుముడత రోగం అయితే వచ్చేసింది, కానీ చెట్టు మాత్రం పెరుగుతూనే ఉంది. మరి కాయలు ఎప్పుడు ఇస్తుందో మరి మనకైతే. Okay friends, bye.